పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఆనుకొని అల్పపీడన ద్రోణి కొనసాగుతూ ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తాజాగా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క అల్పపీడన ప్రభావం అనేది ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఎక్కువగా చూపించబోతుంది, ఎప్పటి నుంచి వర్షాలు ఎక్కువగా పడబోతున్నాయి, వెదర్ అనేటువంటిది ఎలా ఉండబోతుంది, ఈ వివరాల గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. అండ్ అలాగే రానున్నటువంటి 24 గంటల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, ఓకేనా? సో ఈ ఇన్ఫర్మేషన్ గురించి కూడా మీకు కొంచెం బ్రీఫ్గా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి గాయ్స్, అందులో కూడా జాయిన్ అయితే అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టేస్తున్నాను. క్లియర్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మనకు రీసెంట్గా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై Mantha tufan ప్రభావం అనేటువంటిది ఎక్కువగానే చూపించిందనమాట. ప్రజలందరూ కూడా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నటువంటి నేపథ్యంలో మళ్ళా కూడా ఈ యొక్క పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఆనుకొని ఇంకొక ఉపరితల ద్రోణి కొనసాగబోతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. అండ్ అలాగే మనకు మొన్నటి రోజున ఈ అండమాన్ నికోబార్స్ దీవుల దగ్గర ఇంకొక అల్పపీడన ద్రోణి అయితే కొనసాగుతున్నట్లు చెప్పారు కదా. సో మనకు దాని ఎఫెక్ట్ అనేటువంటిది అయితే అంతగా కనిపించేందుకు ఛాన్స్ అయితే కనిపించడం లేదు, ఓకేనా? సో ఇక మనకు ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతానికి ఆనుకొని ఏర్పడుతున్నటువంటి అల్పపీడన ద్రోణి సో అక్కడ ప్రస్తుతానికైతే కొనసాగుతూ ఉందన్నమాట మనకు. సో ఆ అల్పపీడన ద్రోణి ప్రభావంతో రానున్నటువంటి రోజుల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తర కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు విస్తారంగా వర్షాలు పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ యొక్క ఉత్తర కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ కోనసీమ, గుంటూరు, ఏలూరు, ఓకేనా, దాని తర్వాత పశ్చిమ గోదావరి, కృష్ణ, బాపట్ల, నెల్లూరు, కావలి ఈ ప్రాంతాల మీద దాని ప్రభావం అనేది కొంచెం ఎక్కువగానే చూపించేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. సో విస్తారంగా వర్షాలు కురిసేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు. దాని తర్వాత రాయలసీమ ప్రాంతాలు, ఓకేనా, ఈ కడప, నెక్స్ట్ వచ్చేసి కర్నూలు కావచ్చు, రాజంపేట, ఓకేనా, ఈ పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ విస్తారంగా వర్షాలు పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట రానున్నటువంటి రోజులకు సంబంధించి ఈ అల్పపీడన ద్రోణి ప్రభావంతో, ఓకేనా. సో మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తూ ఉంటాను ఈ అల్పపీడనానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా. సో మరొక వైపు వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు అయితే పడవచ్చు ఈ ద్రోణి ప్రభావంతో, ఓకేనా. సో ఈ ఖమ్మం కావచ్చు, దాని తర్వాత హైదరాబాదు, ఇక రంగారెడ్డి, సంగారెడ్డి, మహబూబ్ నగరు ఈ యొక్క జిల్లాల మీద దీని ప్రభావం చూపిస్తే చూపించవచ్చు. అది కూడా అంత ఎఫెక్ట్ అయితే చూపించదు, విస్తారంగా వర్షాలు అయ్యేటువంటివి అయితే పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట, ఓకేనా. సో ఇక ఇదిలా ఉండగా 24 గంటల పాటు అంటే మనకు ఈరోజు మొత్తం కూడా వెదర్ అనేటువంటిది ఎలా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా వచ్చేసి మన ఏపీలో ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి అంటే ఈ కోనసీమ, పార్వతీపురం మన్యం, పశ్చిమ గోదావరి, అలాగే గుంటూరు, బాపట్ల, కృష్ణా, నెల్లూరు, తిరుపతి, ఓకేనా. సో ఈ యొక్క కడప ఈ జిల్లాల్లో అక్కడక్కడ మనకు మోస్తారు నుంచి కొంచెం మెండుగానే వర్షపాతం అయితే నమోదవబోతున్నట్లు చెప్తూ ఉన్నారనమాట. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వచ్చేసి ఉరుముల మెరుపులతో కూడుకున్నటువంటి వర్షాలు కూడా నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా. అంతేకాని అంత భారీ ఎఫెక్ట్తో కూడుకున్నటువంటి వర్షాలు అయితే ఉండవు. సో ఇప్పుడు నేను ఏవైతే జిల్లాలు చెప్పానో సో వాటిలోనే మాత్రమే వర్షాలు అయ్యేటువంటివి అక్కడక్కడ కొన్ని చోట్ల ఎక్కువగా పడుతుంది, కొన్ని చోట్ల విస్తారంగా పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, కొంచెం కొంచెం మెండుగా. ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉందండి. మ్యాక్సిమం మనకు ఈ 5వ తారీఖున అంటే ఈ రోజుకు సంబంధించినటువంటి వెదర్ అప్డేట్ అనేది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అయితే అడగండి. ప్రస్తుతానికి మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే తెలియజేసేయండి. Thanks for watching this one.